దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేకమైన, ప్రాముఖ్యమైన, అవసరమైన ఈ సందేశం చేయడానికి ప్రభు కృప చూపినారు. స్తోత్రాలు. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదివి అందులో ఉన్న సత్యాలను తెలుసుకుందాం. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదవ వాక్యం, మీరు కేవలము మౌనముగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. మీరు కేవలము మౌనముగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. మన జీవితంలో కొన్ని సందర్భాలను బట్టి మౌనముగా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఆ నేను చెప్పే సందర్భాలను బట్టి మౌనంగా ఉంటే సమాజంలో గౌరవం దక్కుతుంది. మనిషికి మనిషి ఎలా జీవించాలో నేర్చుకోవడానికి ఇది ప్రాముఖ్యమైనది. మౌనంగా ఉండడం. మనం మౌనంగా ఉండడమే జ్ఞానంగా పరిగణించబడింది. చాలా సందర్భాలలో ఈ మౌన మౌనాన్ని కోల్పోయి తొందరపాటు మనలో ఉండడము చేత కుటుంబంలో, సమాజంలో తేలికపాటుగా తేలిపోవడం మనం చూస్తూ ఉంటాం. ఒక శక్తివంతమైన వ్యక్తిగా సమాజంలో, సంఘంలో, కుటుంబంలో నీవు జీవించాలి అంటే మీరు కేవలం మౌనముగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. ఏ ఏ సందర్భాలలో ప్రాముఖ్యంగా, ఎన్నో సందర్భాలు ఉంటాయి, ప్రాముఖ్యంగా ఐదింటిని ఈరోజు మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఒక ఐదు విషయాలలో మౌనంగా ఉండడం జ్ఞానమని వాక్యం చెప్తుంది. మొదటిది సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యం, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. మళ్ళీ చదువుతున్నాను. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. మనకు సంబంధం లేని విషయాలలో మనం తలను దూర్చకూడదు అంటారు. మనకు అవసరము లేని, సంబంధం లేని ఆ విషయాలలో మనం వెళ్ళిపోయి మాట్లాడకూడదు. నిన్ను పిలిచి, నిన్ను సంప్రదించి, నిన్ను అడిగినప్పుడే మాట్లాడాలి. నిన్ను వారు పిలవక నీకు నీవుగా వెళ్ళి అడిగి తెలుసుకొని జ్వరబడి నీకు అనవసరం ఆ యొక్క విషయాలు తలదూర్చేసి చాలా తేలికపాటు స్వభావము అని అక్కడ వారు భావించి నీకేం సంబంధం ఈ విషయంలో అని వారు మాట్లాడినప్పుడు నువ్వేం చెప్పలేవు. అందుకోసం నీకు సంబంధం లేని విషయాలలో తలదూర్చకూడదు, అనవసరంగా వెళ్ళి మాట్లాడకూడదు. ఒక పోలిక చూశారు అక్కడ, దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకున్న వానితో సమానం. ఏది? తనకు పట్టని జగడమును జగడమును బట్టి రేగువాడు, తనకు అవసరము లేని దాన్ని బట్టి అవసరము లేని దాన్ని బట్టి అసలు తనకు అవసరము లేని ఆ విషయంలో రేగువాడు, గొడవ పెట్టుకునేవాడు, కలహమాడేవాడు. పోతూ పోతున్న కుక్క చెవులు పట్టుకుంటే ఏమవుతుంది? అది కరుసుద్ది, మనకే ప్రమాదం. కాబట్టి మనకు సంబంధించని ఏ విషయంలో కూడా మనం మాట్లాడకూడదు, వెళ్ళకూడదు. వారికి వారు సంప్రదించి నేను సలహా అడిగినప్పుడు సలహా ఇవ్వడమే కానీ మీదేసి మాట్లాడుకోకూడదు. అది నా సమస్యని మీదేసి మాట్లాడుకోకూడదు. ఈ విషయంలో మనం కాస్త తెలివితేటలు కలిగి, కాస్త జ్ఞానం కలిగి సమాజంలో, సంఘంలో మసులుకోవాలి. ఇది మొదటి విషయం. మీకు సంబంధం లేని విషయాలలో మీరు వెళ్ళి మాట్లాడకూడదు. మౌనంగా ఉండడమే జ్ఞానవంతుని, జ్ఞానవంతురాల యొక్క లక్షణం. ఇది మొదటిది. రెండవది, మనం ఇతరుల గురించి చాడీలు చెప్పడం అది చాలా అజ్ఞానం. ఇతరుల గురించి చాడీలు చెప్పడం అజ్ఞానం, చెప్పకపోవడం జ్ఞానం. ఇతరుల గురించి వేరే వారికి మనం కానీ చెప్తూ ఉంటే వినేవాడు ఏమనుకుంటాడంటే, నా గురించి కూడా ఇతడు ఇతరులకు చెప్తాడు అని జాగ్రత్త పడతాడు, ఇక నీ దగ్గరకు రాడు. ఎప్పుడైనా సరే ఇతరుల గురించి ఎప్పుడు కూడా చాడీలు కొండ్యాలు చెప్పకూడదు. చాలామందికి చెడ్డ అలవాటు, మన మీద ఇతరుల కంటే గొప్పవాళ్ళమని ఎంచుకొని వాడు అలాంటి వాడు, వీడు ఇలాంటి వాడని ఇతరులకు చెప్తూ ఉంటారు. వాళ్ళు అడగకపోయినా వాళ్ళు ఆయన వాడు ఇలాంటి వాడని చెప్తూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. అలా చెప్పకుండా మౌనంగా ఉండడం జ్ఞానం. చూడండి, యాభైవ కీర్తన యాభైవ కీర్తన ఇరవై ఇరవై ఒక్క వచనాలు. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలం నీ వంటి వాడనని నీవు అనుకొంటివి. అయితే నీ కనుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుడు ఇలాంటి చాడీలు చెప్పేవారిని ఇష్టపడడు. సాధ్యమైనంత వరకు ఇతరుల గురించి మరొకరికి చెప్పకపోవడం నీకు మంచిది. అది జ్ఞానవంతులకు ఉండే లక్షణాలు. ఇతరులు నీకు వాళ్ళు బాధలేదో నీకు చెప్పాలని వాళ్ళు నీకు చెప్పరు. ఎందుకంటే ఇవన్నీ ఇంకోళ్ళు చెప్తారని, వాళ్ళేదో సమస్యలతో వచ్చి నీకేదో చెప్తే ఆదరిస్తావని, నీకు చెప్పడానికి వచ్చిన వారు కూడా నా విషయం ఇతరులకు చెప్తారని నీకేమీ చెప్పరు.
మనం ఎక్కడి విషయాలను అక్కడి విషయాలను మర్చిపోవడం నేర్చుకోవాలి. ఇతరుల గురించి చాడీలు కొండ్యాలు చెప్పకపోవడం జ్ఞానవంతుని పని, జ్ఞానం కలిగిన పని. చాలామంది ఇతరుల గురించి చెప్తూ ఉంటారు. దేవుడు ఇక్కడ కోపగించుకుంటున్నాడు. దేవుడు కోపగించుకుంటున్నాడు. ఎందుకు కోపగించుకుంటున్నాడు చూశారండి? నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఈ పనులు నీవు చేసినా నేను మౌనంగా ఉన్నాను, నేను నీ వంటి వాడని నువ్వు అనుకుంటున్నావు. అయితే ఒకరోజు వీటిని గురించి నేను నిన్ను గద్దిస్తాను అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. దయచేసి ఇతరుల గురించి కొండాలు చాడీలు చెప్పకపోవడం జ్ఞానం. ఆ విషయంలో మౌనంగా ఉండడం జ్ఞానం. రెండు విషయాలు అయిపోయింది. మూడో విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. నీకు తెలియని విషయాలను తెలిసినట్టు మాట్లాడకూడదు. నీకు తెలియని విషయాలను తెలిసినట్టు మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. అది జ్ఞానం. మనం ఎప్పుడు కూడా నేర్చుకునే స్థితిలో ఉండాలి. అన్నీ నాకు తెలుసు, ఒక విషయం తెలుసేమో, మరొక విషయం తెలుసేమో. ప్రపంచంలో మనకు తెలిసింది కొంచెమే, తెలియాల్సింది తొంభై పాళ్ళు ఉంది. ఓ పది పర్సెంట్ నీకు తెలిసి ఉండొచ్చు. ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు, మంచి విషయాలు తొంభై పాళ్ళు. నాకు అంతా తెలుసు అనేవారు అజ్ఞాని. అజ్ఞానిగా ఉన్నవారు అంతా తెలుసు అంటారు. కాబట్టి నీకు తెలియని విషయాలను తెలిసినట్టు మాట్లాడకుండా మౌనంగా ఉండడమే జ్ఞానం. నాకు తెలియదండి, ఆ విషయం నాకు తెలియదండి, మీరేమన్నా చెప్తే నేను తెలుసుకుంటాను అని అడిగి తెలుసుకోవాలి. తెలిసినట్టుగా మాట్లాడడం వల్ల మనల్ని ఏమనుకుంటారంటే తెలుగు తక్కువగా మాట్లాడతారు, లూజ్ టాకింగ్ అని మన పేరు పెడతారు.
సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యం, సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునందును. ఎవరైనా ఒక సంగతి చెప్పుచున్నప్పుడు ముందు వినాలి. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు. వాళ్ళు ఏదో చెప్తున్నారు, చెప్తున్నప్పుడు వినాలి కానీ మధ్యలో అడ్డుపోయి నాకు తెలుసండి అనకూడదు. చెప్పేది విన్న తర్వాత మాట్లాడాల. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునందును. మనం అడ్డెళ్ళి మాట్లాడానుకోండి, వాళ్ళు చెప్పేవాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఏమంటారంటే, నేను చెప్పకముందే నువ్వు మాట్లాడేసావు, నేనేం చెప్తా చెప్పాలనుకుంటున్నానో నీకు తెలియలే, చెప్పకముందు తెలుసు అన్నట్టు మాట్లాడేసావని, తర్వాత ఆయన చెప్పబోయే విషయం నీకు తెలిసినప్పుడు సిగ్గుపడతావు. వాళ్ళు ఏం చెబుతారో ఎదుటి వాళ్ళు చెప్పిన దాకా మౌనంగా ఉండడమే జ్ఞానం. అలా వాళ్ళు చెప్తున్నప్పుడు అడ్డెళ్ళి నాకు తెలుసు అని మాట్లాడినప్పుడు మన మూఢత వాళ్ళు గుర్తిస్తారు, అక్కడ సిగ్గుపడాల్సి వస్తుంది. తర్వాత నాలుగో విషయం నాలుగో విషయం ఏంటంటే, దేనినైనా నేర్చుకునే సమయంలో మౌనంగా ఉండాలి. దేనినైనా నేర్చుకునే సమయంలో ఓ గురువు గారి దగ్గర నీవు శిష్యత్వం ఏదో పని నేర్చుకోవాలి, నేర్పిస్తున్నప్పుడు నేర్చుకునేటట్టుగా మౌనంగా ఉండాలి. అంతా తెలుసు అని అక్కడ మనం ప్రదర్శనలు చేయకూడదు ప్రదర్శనలు చేయకూడదు. చాలామందికి కొంచెం నేర్చుకుంటారు, అంతా వచ్చని పనులు ప్రారంభిస్తారు. కొంచెం నేర్చుకొని మా మా గురువు గారు పలానా ఆయన, మా మేస్త్రి గారు పలానా ఆయన అని పనిలో కుదురుతారు వెళ్ళి, కానీ ఫినిషింగ్ ఉండదు, ఫినిషింగ్ ఉండదు. అందుకోసమే నేర్చుకునే సమయంలో మౌనంగా ఉంటే ఆ నేర్చుకున్నది నీకు అబ్బుద్ది, అప్పుడు నీకు దక్కుతుంది.
మాట మాటకి ఏదో కల్పించుకొని చెప్పకూడదు. నేర్చుకునే సమయంలో నేర్చుకునే సమయంలో మౌనంగా ఉండి గమనిస్తూ ఆ పని విధానం, పని తీరు, లేకపోతే చెప్పే విధానం, ఆ చెప్పుచున్న తీరు మనం మౌనంగా ఉంటే ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి నేర్చుకునే సమయంలో మౌనంగా ఉండడమే జ్ఞానం. నేను చాలాసార్లు నా దగ్గరికి కొంతమంది వచ్చినప్పుడు నేను కొన్ని వాక్యాలు నేను చెప్తున్న సమయంలో ముందుగా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ ముందుగా మాట్లాడేస్తున్నప్పుడు నేను విని తర్వాత వారికి అలా మాట్లాడకూడదు, తప్పు, నేనేం చెప్తున్నాను అనేది నువ్వు నేర్చుకోవాలి, నేనేం చెప్తున్నానో అది నేర్చుకోవాలి. నేర్చుకునే వారికి ఎటువంటి మనసు ఉండాలి అంటే నేర్చుకునే మనస్తత్వం కలిగి నేను కూడా ఆ గురువు గారిలాగా, నేను కూడా వారికి లాగా తయారవ్వాలి అన్నప్పుడు మౌనంగా ఉండడమే దానికి ఒకటే ఒకటి పరిష్కారం. మౌనంగా ఉండి ఆ పని విధానం తీరు నేర్చుకోవాలి. దీనికి ఒక వాక్యం, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పదిహేనవ వాక్యం, వినుటకు చెవులు గలవాడు వినుగాక. అంటే మనం మనకు నేర్పించే వాళ్ళు మనకు చెప్పుచున్నప్పుడు మౌనంగా ఉండి వినాలి. మౌనంగా ఉండి వింటే మనకు నేర్పించేది ఏదో మనం నేర్చుకుంటాం. సపోజ్ ఆడపిల్లలైతే అమ్మ చక్కగా కూరలు, చక్కని టేస్ట్ రుచికరమైన ఆహార పదార్థాలు వండుతున్నప్పుడు అమ్మ చెప్తుంది, ఏ దినుసు తర్వాత ఏ దినుసు వేయాలో, ఎప్పుడు ఏం చేయాలో చెప్తుంది. ఆ చెప్పుచున్నప్పుడు చూస్తూ నేర్చుకోవాలి. అంతేగాని నాకు తెలుసులేమ్మా అని నీ సొంత ప్రయత్నం చేయకూడదు. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ప్రభు చెప్పాడు, మీరు వినుటకు మట్టుకు వింటారు కానీ మీరు వినరు.
నిర్లక్ష్యంగా ఉండేవారు, ఒకలాంటి ధీమాగా ఉండేవారు అశ్రద్ధతో ఉంటారు. నేర్పించుకునే ఆలోచన, నేర్చుకోవాలి అన్న ఆలోచన, విని నేను బాగుపడాలని ఆలోచన లేక వారికి వారు వెళ్ళేసి బోర్డు బోర్డు పెట్టేసి నేను కూడా పనివాడిని అని ప్రకటించుకుంటూ ఉంటారు. కనుక ఈ యొక్క నాలుగో విషయం, దేనినైనా నేర్చుకునే సమయంలో మౌనంగా ఉండడం జ్ఞానం. అది ఏ పనైనా, ఎవ్రీథింగ్, అది ఏదైనా సరే నేర్చుకునే సమయంలో మౌనంగా ఉండడమే జ్ఞానం. చివరిది చివరిది ఎవరైనా కాని మాట నిన్ను అన్నప్పుడు నువ్వు మౌనంగా ఉంటే అది జ్ఞానం. నిందలు కాని మాటలు నీ గురించి మాట్లాడొచ్చినప్పుడు నువ్వు మౌనంగా ఉండడం వల్ల నీకు గౌరవం పెరుగుతుంది. నన్ను ఎందుకు అనాలి, కాని మాట ఎందుకు అనాలి, నేను అలా చేశానా, ఈ రుజువులు వెళ్ళాల్సిన అవసరం లేదు. మమ్మల్ని అయితే ఎంతోమంది మాట్లాడతారు, మేము అనని మాటలు కూడా వారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. రుజువు చేయమంటే రుజువు చేయలేరు. అలాంటప్పుడు మనం మౌనంగా ఉంటే చాలు, వాడికి భయమేస్తుంది. ఈ చివరిది, ఎవరైనా కాని మాట నీ మీద మాట్లాడుచున్నప్పుడు, నిన్ను అడిగినప్పుడు నేను అలా మాట్లాడలేదు, నేను అలా మాట్లాడలేదు అని మౌనంగా ఉండాలి. నేను మాట్లాడలేదు అంతేగాని ఎవరు నీకు చెప్పారు అని ఇవన్నీ మనం గొడవలకు దిగకూడదు. రోడ్డు మీద పోతున్నాం, దుమ్మొచ్చి పడుతూ ఉంటుంది, ఇలా దులుపుకుంటే పోతుంది. ఎందుకు పడాలి దుమ్ము అంటే, దుమ్ము వచ్చే ప్రాంతంలో నువ్వు ఉన్నావు కనుక దుమ్ము వచ్చి పడింది. సమాజంలో మనం ఉన్నాం కనుక, లోకంలో బతుకుతున్నాం కనుక మనుషులు కొంతమంది నిందిస్తారు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డగా మాట్లాడతారు. మీరు ధన్యులు అని మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఉంది. కాబట్టి మనం తొందరపడి ఎందుకన్నావు, అలా ఎందుకన్నావు అని మనం మాట తోలకూడదు. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. దీనితో అంటే నాలుకతో, దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. కాబట్టి దేవుడు మనకిచ్చింది ఒక నోరే, మనం ఆశీర్వచనమే పలకాలి. వాళ్ళు అన్నారని అదే నోటితో వారిని దూషించటం మంచిది కాదు. పశ్చాత్తాపడతాడు, అనవసరంగా నేను అనకూడని మాట అన్నానని వారే పశ్చాత్తాపడతారు. కాబట్టి దేవుడు ఇచ్చిన ఆ ఒక్క నోటితో ఆశీర్వచనం పలకాలే కానీ శాపవచనం పలకూడదు. అదే నోటితో మనం స్తుతిస్తూ ఉన్నాం, అదే నోటితో శపిస్తూ ఉన్నాం. ఒకటే రావాలి ఏదైనా. కాబట్టి ఈరోజు కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండడం జ్ఞానమని మనం యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో, నిజముగా మీరు కేవలం మౌనంగా ఉండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. అంటే అన్ని విషయాలలో మన ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్నప్పుడు సాధ్యమైనంత వరకు ఈ ఐదు విషయాలలో మౌనంగా ఉండమని లేఖనానుసారంగా మనం తెలుసుకున్నాం. మనం మౌనంగా ఉండక దానికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నప్పుడు తలనొప్పి తెచ్చుకున్నట్టే, అనవసరంగా సమస్యలను మనం తెచ్చుకున్నట్టే. ఉన్న కాస్త శాంతి సమాధానం పోయి దిగులుతో అందరికీ దూరమైపోయి ఆ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వారు ఇలా అంటున్నారు ఇలా అంటున్నారు. కారణం ఏంటంటే మనం మౌనంగా మౌనంగా ఉండవలసిన ఆ కొన్నింటిలో మౌనంగా ఉండకపోవడం మనశ్శాంతిని కోల్పోతాం. అందుకోసం యోబు గ్రంథంలో చెప్పిన మాట, మీరు కేవలం మౌనంగా ఉండుట మేలు. దేని ఏ ఏ విషయాల్లో మౌనంగా ఉండాలో నేను లేఖనములు తీసి మీకు చెప్పాను. సాధ్యమైనంత వరకు నేను, మీరు ఒకవేళ మనలో తొందరపాటు ఏమన్నా వీటిలో ఉంటే మౌనంగా ఉండడం నేర్చుకుందాం. తప్పేమీ లేదు. మౌనంగా ఉండడంలో తప్పేమీ లేదు. కొంతమంది రెచ్చగొడతారు, ఏంటి మౌనంగా ఉండడం ఏంటి, అన్ని విషయాల్లో మౌనంగా మాట్లాడడం ఏంటి? మౌనంగా ఉండడమే దాని ప్రత్యుత్తరం. మౌనంగా ఉండవలసిన సమయంలో మౌనంగా ఉండాలి, మాట్లాడవలసిన సమయంలో మాట్లాడాలి. కాబట్టి మనం ఏ ఏ విషయాలలో మౌనంగా ఉండాలో ప్రాముఖ్యంగా ఈ ఐదు విషయాలను మీకు చెప్పడం జరిగింది. ఇటువంటి వీడియోస్ నేను ఇంకా ఎన్నో చేయాలి. ఈ పరిచర్యకు మీరు ప్రోత్సాహాన్ని అందించండి. విన్న వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విషయాలను ఇతరులకు షేర్ చేయడం వల్ల ఇతరులు ఇటువంటి మేలు పొందుకుంటారు. మౌనంగా ఉండవలసిన ఆ సందర్భాల్లో వారు మౌనంగా ఉంటే వారికి మేలు కలుగుతుంది. మరో వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. May God bless you. Thank you. వందనాలు.